ప్రపంచవ్యాప్తంగా 59 కోట్ల మంది, మన దేశంలో 9 కోట్ల మంది మధుమేహంతో బాధపడుతున్నారని ప్రపంచ ఆరోగ్య సంస్థ వెల్లడించింది. ప్రతి ఏడుగురులో ఒకరు డయాబెటీస్ తో బాధపడుతున్నారు. భవిష్యత్తులో ప్రతి ఏడుగురులో నలుగురు అయ్యే అంచనా. డయాబెటీస్ మీద పూర్తి అవగాహన అందించి డయాబెటీస్ నుంచి తెలుగు ప్రజలను కాపాడే ప్రయత్నం చేస్తోంది Suman TV.
Yeah, I'm Doctor Srinivas, endovascular surgeon practicing at Vijayanagar Colony, Hyderabad. ఈరోజు ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి మనం చెప్పుకుందాం. అదే diabetic foot. Diabetic foot అంటే ఏంటో మనం నిర్వచనం చూసుకుందాం. షుగర్ ఉన్నటువంటి వ్యక్తులలో కొంతకాలానికి షుగర్ ప్రభావం వల్ల లేదా షుగర్ ఎక్కువ అవటం వల్ల ఏమవుతుందంటే, ఎస్పెషల్లీ పాదాల్లో నరాలు ఎఫెక్ట్ అయ్యి దానివల్ల స్పర్శ తగ్గడం కానీ స్పర్శ కోల్పోవడం కానీ జరుగుతుంది. ఆ స్పర్శ కోల్పోవటం వలన, స్పర్శ తెలియకపోవటం వల్ల కొన్ని రకాలైనటువంటి పుళ్ళు పడుతూ ఉంటాయి కాళ్ళలో. ఆ పుళ్ళుని నెగ్లెక్ట్ చేయటం వల్ల కొన్ని కాంప్లికేషన్స్ వస్తాయి. ఈ విధంగా డయాబెటీస్ వల్ల స్పర్శ తగ్గటం, తద్వారా పుండ్లు అవ్వటం, అల్సర్స్ అవ్వటం, తద్వారా కాంప్లికేషన్స్ రావటం, ఇట్లా వచ్చే వాటిని మనం diabetic foot అని చెప్పుకోవచ్చు. అంటే క్లుప్తంగా చెప్పుకోవాలంటే షుగర్ ఎక్కువ అవటం వల్ల నరాలు ఎఫెక్ట్ అయ్యి, ఆ నరాల ఎఫెక్ట్ వల్ల స్పర్శ తగ్గటం కానీ స్పర్శ కోల్పోవటం కానీ జరిగి తద్వారా పుళ్ళు పడతాం, అల్సర్స్ అంటారు వీటిని. ఆ అల్సర్స్ వచ్చి అల్సర్స్ ఒక్కోసారి కాంప్లికేట్ అయ్యి గ్యాంగ్రీన్గా కూడా మారచ్చు. ఈ కాంప్లికేషన్స్ అన్నీ రావటాన్ని మనం డయాబెటిక్ ఫుట్గా చెప్పుకోవచ్చు. ఈ diabetic foot ఒక్కొక్కసారి పూర్తిగా నరానికి సంబంధించే ఉండొచ్చు, అంటే న్యూరలాజికల్ అయి ఉండొచ్చు, లేదా ఒక్కొక్కసారి వీటిలో వాస్కులర్ కాంపోనెంట్ కూడా ఉండొచ్చు, అంటే బ్లడ్ వెజల్స్ కూడా ఇన్వాల్వ్మెంట్ ఉండొచ్చు. సో ఏదేమైనప్పటికీ ఒక్కోసారి రెండు ఉండొచ్చు, నర్వ్స్ ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది, బ్లడ్ వెజల్స్ ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది, అంటే న్యూరోపతిక్ కాంపోనెంట్ ఉంటుంది, neurological component plus vascular component రెండు ఉండొచ్చు. అట్లా ఉండి ఉన్న రెండు ఉన్నా లేదా ప్యూర్లీ న్యూరలాజికల్ ఉన్నా ప్యూర్లీ వాస్కులర్ ఉన్నప్పటికీ కూడా కాంప్లికేషన్స్ ఆల్మోస్ట్ ఇంచుమించు అదే విధంగా ఉంటాయని చెప్పు. ఈ డయాబెటిక్ ఫుట్లో మెయిన్గా ఏంటంటే pathology high sugar levels. Sugar levels ఎక్కువ అయినప్పుడు, ఎక్కువ కాలం ఉన్నప్పుడు ఏమవుతుందంటే బ్లడ్ వెజల్స్, రక్తనాళాల్లో అంతర్గతంగా ఉన్నటువంటి పొరలు, అంటే దాన్ని ఎండోథీలియం అంటాం. ఆ ఎండోథీలియం షుగర్ ఎక్కువగా ఉండటం వల్ల ఎఫెక్ట్ అవుతుంది, డ్యామేజ్ అవుతుంది. అది డ్యామేజ్ అవటం వల్ల ఏమవుతుందంటే అక్కడ ఆర్టరీస్ అంటే ధమనులు అనేవి రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి లార్జ్ వెజల్స్ అని, ఒకటి స్మాల్ వెజల్స్ అని రెండు రకాలుగా ఉంటాయి. ఎక్కడైతే ఇప్పుడు నేను ఎథెరోస్క్లెరోటిక్ చేంజెస్ అని చెప్పాను కదా, అంటే లోపల కాల్షియం డిపాజిట్స్ అయ్యి ఆ లూమెన్ తగ్గిపోతూ ఉంటుంది, రక్త ప్రసరణకు అంతరాయం కలుగుద్దని చెప్పాను కదా, అదే ప్రాసెస్ స్మాల్ వెజల్స్లో కూడా జరుగుతుంది. ఈ స్మాల్ వెజల్స్ అనేవి నరాలకు సప్లై చేస్తుంటాయి. అంటే నరానికి కూడా ఫుడ్, ఆక్సిజన్ అవసరం కాబట్టి ఈ స్మాల్ వెజల్స్ దానికి సప్లై చేస్తుంటుంది. అయితే ఈ ఎథెరోస్క్లెరోటిక్ ప్రాసెస్ అనేది పెద్ద వెజల్లో జరిగినట్టే చిన్న వెజల్లో కూడా జరుగుద్ది. ఆ చిన్న వెజల్లో జరిగినప్పుడు దాని లూమెన్ చిన్నగా ఉంటుంది. సో ఆ పరిమాణం చిన్నగా ఉంటుంది. ఈ ఎథెరోస్క్లెరోటిక్ వల్ల ఒకసారి కంప్లీట్గా బ్లాక్ అయిపోయి ఆ కన్సర్న్ నరువుకి రక్త ప్రసరణ జరగకపోవచ్చు. ఈ రక్త ప్రసరణ ఎప్పుడైతే నరువుకి జరగలేదో అప్పుడేమవుతుందంటే ఆక్సిజన్ రాదు, ఫుడ్ రాదు. దానివల్ల నర్వ్ ఎఫెక్ట్ అవుతుంది. ఆ నర్వ్ ఎఫెక్ట్ అయ్యి ఆ నర్వ్ వల్ల కూడా ఇప్పుడు ఈ న్యూరోపతి అనేది డెవలప్ అవుతుంది. న్యూరోపతి అంటే స్పర్శ తగ్గడం కానీ లేదా కంప్లీట్గా స్పర్శ కోల్పోవటం కానీ జరుగుతుంది. ఇదే కాకుండా ప్యూర్లీ న్యూరలాజికల్ ఇది కూడా ప్రాసెస్ కూడా జరుగుద్ది హై బ్లడ్ షుగర్ లెవెల్స్ వల్ల. హై బ్లడ్ షుగర్ లెవెల్స్ ఉన్నప్పుడు ఏమవుతుందంటే నర్వ్ మీద ఒక ప్రొటెక్టివ్ షీత్ ఉంటుంది, నర్వ్ షీత్ అంటారు. అది ఎప్పుడు నర్వ్ని కాపాడుతూ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఎలక్ట్రిక్ వైర్ ఉందనుకోండి, ఎలక్ట్రిక్ వైర్లో లోపల మన కాపర్ వైర్ ఉంటుంది. ఎక్కడైతే కరెంట్ పాస్ అవుతుంటుందో అది బయటకి మనకి ఏంటంటే షాక్ కొట్టకుండా అది కాకుండా దాన్ని స్ట్రీమ్ లైన్ చేయడానికి పైన ఒక మనం ఇన్సులేటర్గా ఒక ప్లాస్టిక్ కవర్ దాన్ని ర్యాప్ అయి ఉంటుంది. అట్లాగే నర్వ్ చుట్టూ కూడా ప్రొటెక్టివ్గా ఒక షీత్ ఉంటుంది, దాన్ని నర్వ్ షీత్ అంటాం. ఈ షుగర్ లెవెల్స్ ఎక్కువగా ఉన్నప్పుడు ఆ నర్వ్ షీత్ డ్యామేజ్ అయ్యి అప్పుడు కూడా కాళ్ళల్లో మంటలు రావటం, స్పర్శ తగ్గటం, స్పర్శ కోల్పోవటం ఇట్లాంటి పనులు జరగటానికి అవకాశం ఉంటుంది. అంటే మనం క్లుప్తంగా బ్రీఫ్ చేసుకున్నట్లయితే బ్లడ్ వెజల్ సప్లై చేసే నరానికి బ్లడ్ సప్లై చేసేటువంటి బ్లడ్ వెజల్లో ప్రాబ్లం ఉన్నా నర్వ్ ఎఫెక్ట్ అవుద్ది, లేదా నర్వ్ మీద ఉన్నటువంటి షీత్ దెబ్బతిన్నా కూడా అప్పుడు కూడా నర్వ్ ఎఫెక్ట్. ఈ రెండు కారణాల్లో ఏదైనా సరే నర్వ్ ఎఫెక్ట్ అయినప్పుడు ఏమవుతుందంటే దాని పర్యవసానంగా కాళ్ళల్లో ఎస్పెషల్లీ ఫుట్లో ఏమవుతుందంటే స్పర్శ తగ్గటం, లేదా మంటలు రావటం, విపరీతమైన మంటలు రావటం, లేదా ఒక్కోసారి స్పర్శ కోల్పోవటం అనేది జరగవచ్చు. అంటే ఇందాక చెప్పుకున్న స్పర్శ కోల్పోవటం, దాని నుంచి పుళ్ళు పట్టడం అనే ప్రాసెస్ వెనకాల బ్యాక్గ్రౌండ్ ఇదంతా ఉంటుంది. అంటే వాస్కులర్ సప్లై కట్ ఆఫ్ అవటం కానీ, లేదా నర్వ్ షీత్ డ్యామేజ్ అవటం కానీ, వీటికి కారణం high blood sugar levels. So వీటన్నిటికంటే కూడా హై బ్లడ్ షుగర్స్ అనేది చాలా కారణంగా మనం చెప్పుకోవచ్చు. So high blood sugar levels అనేది చాలా చాలా డ్యామేజ్ చేయడానికి ఈ విధంగా అవకాశం ఉంటుంది. కాబట్టి దాన్ని కంట్రోల్ పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. నర్వ్ అనేది ఎఫెక్ట్ అవుతుంది అనుకున్నాం కదా, ఆ నర్వ్ ఎఫెక్ట్ అవటం వల్ల స్పర్శ లేకపోవడం కానీ తగ్గడం కానీ జరిగింది అనుకున్నాం కదా, దానివల్ల ఏమవుతుందంటే వాళ్ళకి బయటికి వెళ్ళినప్పుడు ఎస్పెషల్లీ బేర్ ఫుట్, చెప్పులు లేకుండా షూ లేకుండా బయటికి వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే స్పర్శ తగ్గటం వల్ల కాళ్ళకి ఏదైనా గుచ్చుకున్నా, కాళ్ళకి ఏదైనా దెబ్బ తగిలినా, లేదా ఎండలో రోడ్డు మీద పైకి వెళ్తున్నప్పుడు ఆ వేడికి కింద బాగా వేడి ఉంటుంది కదా, ఆ వేడికి కూడా వాళ్ళకి ఎఫెక్ట్ తెలియదు స్పర్శ తెలియపోవటం వల్ల. దానివల్ల ఏమవుతుందంటే వేడిగా ఉన్నా కూడా అలాగే వెళ్ళిపోతూ ఉంటారు. ఏదైనా మేకు గుచ్చుకున్నా దెబ్బ తగిలినా తెలియదు కాబట్టి అలాగే వెళ్ళిపోతారు. దానివల్ల ఏమవుతాయంటే ఆ మేకు గుచ్చుకోవటం వల్ల ఇన్ఫెక్షన్స్ రావచ్చు, ఆ ఇన్ఫెక్షన్ పుళ్ళు పడవచ్చు, ఆ పుళ్ళు తగ్గకపోతే అది గ్యాంగ్రీన్ అవ్వచ్చు. అట్లాగే ఈ వేడి యొక్క ఎఫెక్ట్ వల్ల బొబ్బలు రావచ్చు, బర్న్స్ కూడా అవ్వచ్చు. అవి మళ్ళీ అల్సర్స్గా ఫామ్ అయ్యి గ్యాంగ్రీన్గా ఫామ్ అవడానికి అవకాశం ఉంది. సో ఇన్ని విధాలుగా ఎఫెక్ట్ రావడానికి ఆ స్పర్శ లేకపోవడం అనేది, ఆ స్పర్శ లేకపోవడం అనేది మనం diabetic foot కింద చెప్పుకున్నాం. దానికి కారణం high blood sugar levels. So ఈ విధమైనటువంటి పెథాలజీ అంతా కూడా చూసినట్లయితే హై బ్లడ్ షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేసుకోవడం చాలా అవసరంగా మనం చెప్పుకోవచ్చు. లక్షణాల్ని మనం రెండు విధాలుగా విశ్లేషించుకోవచ్చు. ఒకటి ఎర్లీగా వచ్చేటువంటి లక్షణాలు, లేటుగా వచ్చే లక్షణాలు. ఈ లేటుగా వచ్చిన లక్షణాలనే మనం కాంప్లికేషన్స్ కింద కూడా చెప్పుకోవచ్చు. ఎర్లీ లక్షణాలు ఏంటి అని కనుక చూసుకున్నట్లయితే ఇందాక చెప్పిన ప్రాసెస్ వల్ల పాదాల్లో, ఎస్పెషల్లీ కాళ్ళ యొక్క పాదాల్లో మొట్టమొదటి దగ్గర ఏమనిపిస్తుంది అంటే మంటలు రావచ్చు, మంటలతో పాటు తిమ్మిర్లు రావచ్చు, దాని తర్వాత కొంత స్పర్శ తగ్గినట్టు ఉండొచ్చు, వాళ్ళకి స్పర్శ తెలియదు, తెలిసి తెలియనట్టు ఉంటుంది. ఆ తర్వాత కొంతకాలానికి స్పర్శ కంప్లీట్గా పోవడానికి అవకాశం ఉంది, బట్ అది యూజువల్గా లేట్ స్టేజెస్లో పోతుంది. దీంతో పాటు కొన్ని చోట్ల పాదాల దగ్గర పగుళ్ళు రావచ్చు ఎర్లీ స్టేజెస్లో. ఇదే కాకుండా ఎర్లీ స్టేజ్లో షైనీ స్కిన్ అంటాం, అంటే స్కిన్ అంతా కూడా కాళ్ళ దగ్గర ఉన్న స్కిన్ షైనింగ్ అవుతుంటుంది. అది ఎందుకు వస్తుంది అంటే కాళ్ళల్లో వాపు ఎప్పుడైతే అక్యుములేట్ అవుతుందో, నీరు అక్యుములేట్ అవుతుందో, వాపు ఎప్పుడు స్టార్ట్ అవుతుందో అప్పుడు షైనింగ్ స్టార్ట్ అవుతుంది. సో ఆ షైనింగ్ అనేది కూడా ఎర్లీ సైన్ ఫర్ ఎడిమా, అంటే వాపు వస్తుంది, నీరు చేరుతుంది కాళ్ళల్లో అనే దానికి ఇండికేషన్ కింద మనం ఆ షైనింగ్ని చెప్పుకోవచ్చు. సో ఇట్లాంటి లక్షణాలు early symptoms of diabetic foot కింద చెప్పుకోవచ్చు. అదే లేట్ సిమ్టమ్స్ అంటే ఈ ఎర్లీ సిమ్టమ్స్ కనుక సరిగా ట్రీట్మెంట్ ఇవ్వకుండా నెగ్లెక్ట్ చేసినట్లయితే అవి లేట్ సిమ్టమ్స్గా మారే అవకాశం ఉంది. అప్పుడు కనుక ఏమేమి ఉంటాయని కనుక మనం చూసుకున్నట్లయితే లేట్ లక్షణాలు ఈ విధంగా ఉండొచ్చు. ఒకటి, ముందు మనం ఏం చెప్పుకున్నాం ఇందాక, షైనీ స్కిన్ అని అనుకున్నాం, అంటే నీరు అప్పుడప్పుడు చేరటానికి అవకాశం ఉంది అని అనుకున్నాం కదా, అది ఇప్పుడు ఎస్టాబ్లిష్ అయ్యి బాగా కాళ్ళలో వాపులు వచ్చేస్తాయి. కాళ్ళు కనుక నొక్కినట్లయితే చొట్టబడుతుంది, వేళ్ళతో కనుక నొక్కితే చొట్టబట్టం అవన్నీ ఉంటాయి. వీటితో పాటు మనం ఎర్లీ స్టేజెస్లో ఏదైతే మంటలు కొంచెం స్పర్శ తగ్గినట్టు ఉందని అనుకున్నాం, ఇప్పుడు కంప్లీట్గా స్పర్శ కంప్లీట్గా పోతుంది, అసలు స్పర్శ తెలియదు. దీంతో పాటు ఆ స్పర్శ తెలియకపోవటం వల్ల ఇన్ఫెక్షన్స్ వచ్చి కాళ్ళల్లో నీటి బుడగలు ఏర్పడుతుంటాయి. నీటి బుడగలు అంటే వాటర్ లాగ్డ్ సిస్ట్స్ అంటాం. అవి ఎందుకు ఏర్పడతాయి అంటే ఇన్ఫెక్షన్ ఇండికేటర్ అనమాట. ఇన్ఫెక్షన్స్ ఉన్నప్పుడు అట్లా నీటి బుడగల్లాగా వస్తాయి. అదొకటి. ఒక్కోసారి కలర్ చేంజ్ అవ్వచ్చు, అంటే బ్లడ్ సప్లై సరిగా లేకపోవటం వల్ల, లేకపోతే ఈ ప్రీ గ్యాంగ్రీనస్ ఎఫెక్ట్ వల్ల కూడా కలర్ చేంజెస్ ఉండొచ్చు. తర్వాత ఒక్కోసారి ఏమవుతుందంటే అల్సర్స్ ఫామ్ అవ్వచ్చు. ఆ అల్సర్స్ మానొచ్చు, ఒక్కోసారి మానకుండా క్రానిక్ నాన్ హీలింగ్ అల్సర్స్ కింద కూడా వెళ్ళొచ్చు. దాని తర్వాత అప్పుడు కూడా మనం ట్రీట్మెంట్ కనుక సరైన ట్రీట్మెంట్ ఇవ్వకపోతే అవి ప్రీ గ్యాంగ్రీనస్ స్టేజ్కి వెళ్ళొచ్చు, అంటే కలర్ కొంచెం చేంజ్ అయ్యి రివర్సిబుల్ స్టేజ్ ఆఫ్ గ్యాంగ్రీన్లోకి వెళ్ళొచ్చు. ఆ స్టేజ్లో కూడా మనం ఇంటర్వ్యూని కాకుండా ట్రీట్మెంట్ ఇవ్వకపోతే పూర్తిగా అక్కడున్న కణజాలం అంతా కూడా చనిపోయి డెత్ అయిపోయి గ్యాంగ్రీన్ స్టేజ్గా రావచ్చు. ఇవన్నీ కూడా లేట్ స్టేజెస్లో వచ్చేటువంటి లక్షణాలు లేదా కాంప్లికేషన్స్ కింద మనం చెప్పుకోవచ్చు.